హాయ్ ఫ్రెండ్స్, తెలంగాణలో T G P S C Telangana Public Service Commission పెండింగ్లో ఉన్న ఫలితాల షెడ్యూల్ ప్రకటించింది కదా. సో మనం నెక్స్ట్ నోటిఫికేషన్స్ జూన్ నుండి ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఏవైతే జాబ్ క్యాలెండర్లో మెన్షన్ చేసినారో అవన్నీ జాబ్ నోటిఫికేషన్స్ మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. సిలబస్ చేంజ్ ఉండదని నేను ఆల్మోస్ట్ చేంజ్ ఉండదని నేను అనుకుంటున్నాను. నెక్స్ట్ నోటిఫికేషన్స్లో నోటిఫికేషన్ వచ్చిన తర్వాత తెలుస్తుంది. నెగిటివ్ మార్కింగ్ ఇంటర్వ్యూ ఉంటుందా ఉండదా అనేది నోటిఫికేషన్లో మాత్రమే తెలుస్తుంది. ఇక్కడ కొంతమంది కొత్త అభ్యర్థులు, న్యూ ఆస్పిరెంట్స్ అడుగుతున్నారు, ఇప్పటి నుంచి మేము ఇప్పటి నుంచి ప్రిపరేషన్ స్టార్ట్ చేసి ప్రిపేర్ అయ్యి ఎగ్జామ్ కల్లా సిలబస్ కంప్లీట్ చేసి జాబ్ అచీవ్ చేయగలమా, సీరియస్ ఆస్పిరెంట్ సీనియర్ ఆస్పిరెంట్స్తో పోటీ పడగలమా అని అడుగుతున్నారు. ఇక్కడ ఎప్పుడు ప్రిపరేషన్ స్టార్ట్ చేసామని కాదు, ఎంత సీరియస్గా ఉన్నాం ప్రిపరేషన్లో, ఎంత కన్సిస్టెన్సీతో ఉన్నాం అనేది ఇంపార్టెంట్. మీరు సీరియస్ ఆస్పిరెంట్స్ అయితే మీకు six to nine months time సరిపోతుంది ఏ జాబ్కైనా. ఇది నా అభిప్రాయం. జూన్లో నోటిఫికేషన్ స్టార్ట్ అవుతాయి అనుకున్నా జూన్ నుండి ఎగ్జామ్ వరకు six to nine months time ఉంటుంది. మీరు ఇప్పటి నుండి ప్రిపరేషన్ స్టార్ట్ చేసినా, జస్ట్ ఈ రోజు నుండి ప్రిపరేషన్ స్టార్ట్ చేసినా, మీ ఫోకస్ మొత్తం మీరు ఏదైతే ఎగ్జామ్ కోసం చదవాలనుకుంటున్నారో దాని మీదే పెడితే మీకు ఆ six to nine months time సరిపోతుంది. సీరియస్గా ఉండి చదివి కన్సిస్టెన్సీతో చదివితే సిక్స్ టు నైన్ మంత్స్లో ఎగ్జామ్ క్లియర్ చేయగలుగుతారు, సిలబస్ కంప్లీట్ అవుతుంది, రివిజన్స్ కూడా అవుతాయి. సో ఏ డౌట్ అక్కర్ లేకుండా ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి, సీరియస్గా చదవండి, చదువుతూనే ఉండండి. వేరే థాట్స్ ఏం పెట్టుకోకండి, పోస్ట్పోన్ అవుతుందా లేదా అలా ఇలా ఏం అవసరం లేదు. ఎగ్జామ్ సిక్స్ మంత్స్లో ఉంటుంది లేదా నైన్ మంత్స్లో ఉంటుంది అనే థాట్తో చదవండి. కొంతమంది న్యూ ఆస్పిరెంట్స్ నన్ను మీరు బుక్స్ ఏం ఫాలో అయినారు లేదా అని కొంతమంది అడుగుతున్నారు. కొంతమంది బుక్స్ సజెస్ట్ చేయండి, మేము ఇప్పుడే ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తున్నాం, ఏ బుక్ తీసుకోవాలి, మార్కెట్లో చాలా ఉన్నాయని అడుగుతున్నారు. నేను న్యూ ఆస్పిరెంట్స్ కోసం నా సజెషన్ అడిగిన వాళ్ళ కోసం నేను కొన్ని బుక్స్ చెప్తున్నాను అండ్ నేను ఫాలో అయిన బుక్స్ కూడా చెప్తున్నాను. నేను పాలిటీకి లక్ష్మీకాంత్ ఫాలో అయినాను, కృష్ణారెడ్డి సార్ బుక్ కూడా బాగుంటుంది, జీబీకే పబ్లికేషన్. మీరు ఏ బుక్ అయినా తీసుకోండి, బట్ ఒకటే బుక్ తీసుకొని ఒకటే బుక్ ఫాలో అవ్వండి. ఒకటే బుక్ని చాలాసార్లు నెంబర్ ఆఫ్ టైమ్స్ రివిజన్ చేయండి. సెకండ్ రీడింగ్లో మీరు షార్ట్ నోట్స్ రాసుకోండి, కానీ ఫస్ట్ రీడింగ్లో షార్ట్ నోట్స్ రాయకండి, ఇది గుర్తుపెట్టుకోండి. ఇండియన్ హిస్టరీకి నేను winners publication senior sir book చదివాను, బాగుంది. రఘుదేపక బుక్ కూడా బాగుంది. మీరు ఏదైనా ఒక బుక్ ఫాలో అవ్వచ్చు. జియోగ్రఫీకి నేను విన్నర్స్ పబ్లికేషన్ ఫాలో అయ్యాను అండ్ షార్ట్ నోట్స్ రాసుకున్నాను. సైన్స్ అండ్ టెక్నాలజీకి విన్నర్స్ పబ్లికేషన్ ఫాలో అయ్యాను, ప్రసన్న హరికృష్ణ షార్ట్ నోట్స్ రాసుకున్నాను. జనరల్ సైన్స్కి రీసెంట్గా గోనగన్నారెడ్డి సార్ బుక్ రిలీజ్ చేశారు, రీసెంట్గా నేను చదివాను, బాగుంది. మీరు ఏదైనా ఫాలో అవ్వచ్చు. జనరల్ సైన్స్కి అయితే గోనగన్నారెడ్డి ఫాలో అవ్వండి, ఎస్ఐ కానిస్టేబుల్కి యూజ్ అవుతుంది. Groups group one two three అయితే విన్నర్స్ పబ్లికేషన్ తీసుకోండి. ఓన్లీ జనరల్ సైన్స్ అయితే గోనగన్నారెడ్డి సార్ బుక్ చాలా బాగుంది. ఎకనామిక్ని నాగార్జున సార్ క్లాస్ నోట్స్ చదివిన అండ్ విన్నర్స్ పబ్లికేషన్ కూడా చదివిన. మీరు ఏదో ఒక బుక్ చదవండి, ఆ రెండు ఫాలో అయ్యి షార్ట్ నోట్స్ చేసుకోండి, మీ ఇష్టం.
గో తెలంగాణ మూమెంట్కి నేను ఎస్ రాజు సార్ బుక్ చదివిన, వి ప్రకాష్ సార్ బుక్ చదివిన, గోన రఘుదేపాక సార్ బుక్ చదివిన, మూడు బుక్స్ చదివి షార్ట్ నోట్స్ చేసుకున్నా. ఎందుకంటే మాకు ట్వంటీ ట్వంటీ టూ నుంచి మొన్న twenty twenty four December sixteenth జరిగింది ఎగ్జామ్ కాబట్టి అప్పటి వరకు చాలా టైం ఉంది కాబట్టి నేను వన్ ఇయర్లో షార్ట్ నోట్స్ చేసుకున్నా. సో మూడు బుక్స్ చదవగలిగాను. మీరు ఒక బుక్ రఘుదేపాక సార్ బుక్ అయినా, వి ప్రకాష్ సార్ బుక్ అయినా, రాజు సార్ బుక్ అయినా ఒక బుక్ ఫాలో అవ్వండి. అదే నెంబర్ ఆఫ్ టైమ్స్ రివిజన్ చేయండి, షార్ట్ నోట్స్ చేసుకోండి. తెలంగాణ హిస్టరీ కల్చర్కి మార్కెట్లో the best book అని నేను చెప్పగలను రఘుదేపాక సార్ బుక్. ఎందుకంటే ఈ బుక్ నుండి చాలా క్వశ్చన్స్ వచ్చినాయి. మీ ఇష్టం, మీరు వేరే బుక్ అయినా ఫాలో అవ్వండి. సైన్స్ అండ్ టెక్నాలజీ ఇంగ్లీష్ మీడియంకి రవి పి అగ్రహారి బుక్ బాగుంది. సోషియాలజీకి మేజర్ శ్రీనివాస్ సార్ బుక్ బాగుంది మార్కెట్లో. శ్రవణ్ శ్రీరామ్ సార్ బుక్ బాగుంది. నేను శ్రవణ్ శ్రీరామ్ శ్రీరామ్ సార్ బుక్ చదివిన, క్వశ్చన్స్ వచ్చినాయి. ఇందులో నుంచి బాగా కవర్ అయినాయి, ఇందులో నుంచి కూడా బాగా కవర్ అయినాయి. కరెంట్ అఫైర్స్కి ఏదైనా ఒక్క మ్యాగజైన్ ఫాలో అవ్వండి. నేను షైన్ ఇండియా చదివిన, ఒక్కటే మ్యాగజైన్, ఒక్కటే మంత్లీ మ్యాగజైన్. నేను ఒక monthly magazine three four times revision చేసిన, చాలా క్వశ్చన్స్ కవర్ అయినాయి ఇందులో నుంచి. డైలీ ఒక న్యూస్ పేపర్ ఫాలో అవ్వండి. నేను ఇంగ్లీష్కి వశిష్ఠ త్రీ సిక్స్టీ కోర్స్ ఆన్లైన్లో తీసుకున్నా, అది నాకు వర్క్ అయింది. రీజనింగ్కి నేను Bharat sir notes reasoning class notes book book లాగా అమ్ముతున్నారు మార్కెట్లో, అది తీసుకున్నా. And Bharat sir course online course తీసుకున్నా, చాలా బాగుంది, చాలా బాగా అర్థమయ్యేలా చెప్పినారు, బాగా క్వశ్చన్స్ వచ్చినాయి, నేను చేసిన కూడా. అర్థమెటిక్కి అర్థమెటిక్కి నేను ఐరిస్ వాళ్ళది అర్థమెటిక్ క్లాస్ నోట్స్ టూ తీసుకున్నాను. సార్ యాప్లో కోర్స్ ఉంచినారు, అది పర్చేస్ చేసి ప్రాక్టీస్ చేశాను, క్వశ్చన్స్ కవర్ అయ్యాయి. నేను ఇక్కడ చెప్పిన బుక్సే కాకుండా మీ ఇష్టం, మీరు వేరే బుక్స్ అయినా తీసుకోండి, చదవండి. కానీ చదవండి, ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి, సీరియస్గా చదవండి, స్లోగా చదవకండి. స్పీడప్ చేయండి ప్రిపరేషన్ని, నెంబర్ ఆఫ్ రివిజన్ చేయండి, డౌట్ ఏం పెట్టుకోకండి, షార్ట్ నోట్స్ చేసుకోండి, సీరియస్గా ఉండండి, కన్సిస్టెన్సీతో ఉండండి, ఫోకస్ మొత్తం ఎగ్జామ్ మీద పెట్టండి. Thank you, all the best.